వైద్య ఉద్యోగులపై జరుగుతున్న దాడిని, వైద్య ఉద్యోగులపై జరుగుతున్న దాడులను, డాక్టర్ గారికి న్యాయం. No duty, no safety, no safety.
డాక్టర్లు అంటే ప్రజలను రక్షించే వాళ్ళు. మీరు కూడా డాక్టర్ని రక్షించాలి. We want justice.
Sir, ఈ కార్యక్రమం డాక్టర్ మౌమితకి జస్టిస్ న్యాయం జరగాలి. అలాగే భారతదేశంలో ఉన్న ప్రతి సూపరింటెండెంట్ గారు చెప్తారు.
తను ఉన్న ప్లేస్లోనే అత్యంత కిరాతకంగా అత్యాచారం చేయబడి హత్య చేశారు. ఇన్సిడెంట్ జరిగేసి 1 వీక్ అవుతున్నా కానీ ఎవిడెన్సెస్ అన్ని మాయం చేద్దామని చూస్తున్నారు. అసలు వర్కింగ్ ఉమెన్స్, ఈవెన్ డాక్టర్నే కాదు, ఏదన్నా సార్ చెప్పినట్టు లాయర్స్ అయినా నర్సింగ్ స్టాఫ్ అయినా ఏదైనా కానీ వర్కింగ్ ఉమెన్స్కి ప్రొటెక్షన్ ఇవ్వలేకపోతే వాళ్ళు ఎలా ఫ్రీగా పనిచేసుకోగలుగుతారు వాళ్ళ ప్లేస్లలో? ఇప్పుడు ఇన్సిడెంట్ అనేది బయట జరగలేదు. తను నైట్ డ్యూటీలో ఉండగా నైట్ 2 o'clockకి బయట నుంచి వచ్చారా ఇక్కడ ఉన్నారా తెలియదు. అత్యంత కిరాతకంగా అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే కూడా, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా షాకింగ్. ఎన్ని మల్టిపుల్ ఇంజరీస్ ఉన్నాయంటే ఈవెన్ బోన్ ఫ్రాక్చర్స్ కూడా ఉన్నాయి. అంత బ్రూటల్గా కిల్ చేశారు దాన్ని. ఇంత జరిగినాక కూడా ఇప్పటికి 1 వీక్ జరిగింది. అది ఎంతమంది చేశారు, ఎవరు చేశారు అని పొలిటికల్ ఇష్యూస్ ఇన్వాల్వ్ ఎవిడెన్సెస్ అన్ని దొరకకుండా చేసేసి దాన్ని డిలే చేద్దామని చూస్తున్నారు. మనము ఈ ప్రొటెస్ట్ని కనుక మనం ఇంకా సివియర్గా చేయకుంటే కనుక యాక్చువల్గా డైల్యూట్ అయ్యే ఇష్యూస్ ఉన్నాయి. అందుకే మనం దీన్ని ఈరోజు IMA hall almost all first time India మొత్తం ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని ఓపీలు బంద్ చేసి ఈరోజు మార్నింగ్ నుంచి నెక్స్ట్ మార్నింగ్ 6 వరకు అన్ని ఓపీలు బంద్ చేసాము. హాస్పిటల్లో మనకు గవర్నమెంట్ ఆర్డర్స్ లేవు కాబట్టి మనం తనకి సేవ్ జస్టిస్ అని చెప్పేసి, జస్టిస్ జరగాలని చెప్పేసి మనం ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇది వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాధపడాల్సిన విషయం. తను ఎక్కడో బయట జరగలేదు, తన ఇన్స్టిట్యూషన్లో తన నైట్ 2 వరకు డ్యూటీ చేసి కొంచెం రెస్ట్ తీసుకుందాం సెమినార్ హాల్కి వెళ్తే అక్కడ జరిగింది. సో ప్రతి స్త్రీని మనం గౌరవించాలి, ఈవెన్ ఎవరైనా కానీ వర్కింగ్ ఉమెన్ని, ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము అని ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. So we want justice. ఈరోజు కలకత్తాలో పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి పల్మనరీ మెడిసిన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డాక్టర్ మౌమిత అత్యంత కిరాతకంగా డ్యూటీ సమయంలో ఉండగా అర్ధరాత్రి 2 గంటల తర్వాత ఎవరో ఆగంతకులు ప్రవేశించి తనని అత్యాచారం చేసి చంపేయడం జరిగింది. డాక్టర్స్ జాబ్ చేస్తే వాళ్ళ ఓన్ ప్లేసెస్లోనే, హాస్పిటల్ ఇన్స్టిట్యూషన్లోనే ఎవరో వచ్చేసి మానభంగం చేసి చంపేయడం అంటే అది అత్యంత బాధాకరమైన విషయం. ఎంత పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో తనకు జరిగిన ఇంజరీస్ చూస్తే అది చాలా బాధాకరంగా ఉన్నాయి. ఎలాగైనా తనకి ఖచ్చితంగా న్యాయం జరిగి దోషులకి కఠిన శిక్ష పడే వరకు మేము మా తరపున అయింది మేము నిరసన ప్రదర్శన చేస్తూనే ఉంటాము. ఖచ్చితంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా తనకి న్యాయం జరగాలి. డాక్టర్స్ కానీ ఏ ఫీమేల్ స్టాఫ్ కానీ వాళ్ళ వర్క్ ప్లేసెస్లో సేఫ్గా వర్క్ చేయాలంటే కనుక ఇటువంటి దోషులకు ఖచ్చితంగా శిక్షించాలి. శిక్ష పడే వరకు మేము నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటామని తెలుపుతున్నాను. Thank you.
Lakshmi, nursing superintendent, Palvancha CHC hospital పనిచేస్తున్నా. ఈరోజు కోల్కతాలో జరుగుతున్న అటువంటి జరిగిన దాడి మీద మేము ఈ కార్యక్రమం చేశాము. ఈ దాడి చాలా అమానుషమైంది. దుర్మార్గంగా ఒక డాక్టర్ని, డ్యూటీలో ఉన్న డాక్టర్ని రూమ్ లో ప్రవేశించి కొంతమంది లైంగికంగా దాడి చేసి అత్యాచారం చేయడం అనేది దేశవ్యాప్తంగా ఈనాడు ఖండించాల్సిన విషయం. ఇలాంటి దాడులు జరగకుండా ఉండాలంటే మహిళలకి పనిచేసే ప్రదేశంలో సౌకర్యాలు కల్పించాలి, రక్షణ కల్పించాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి నినాదాలు ఉన్న సమయంలో ఇట్లాంటి ఒక ఆడపిల్లకు అన్యాయం జరగడం అనేది చాలా దారుణమైన విషయం అని చెప్పి మేము దీన్ని ముక్తకంఠంగా ఖండిస్తున్నాము. ఈనాడు దేశవ్యాప్తంగా అవి ఎన్నో హాస్పిటళ్ళు బంద్ అయిపోయాయి, ఓపీ సేవలు కూడా బంద్ అయినాయి. మేము అయినప్పటికి కూడా మేము రోగులకు ఇబ్బంది కలగకుండా మా డ్యూటీలు చేస్తూనే మేము ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నాము. ఇది చాలా దారుణమైందని మేము భావిస్తున్నాము. ప్రతి ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు కూడా దీన్ని చాలా ఘోరంగా భావించేసి దీన్ని దేశవ్యాప్తంగా ఈ నిరసనలు ముందుకు తీసుకెళ్లి ఆమెకు న్యాయం జరిగేదాకా మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కోరుతున్నాం.
వైద్యులపై దాడులు. We want justice. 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 Break the silence. Stop the violence. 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 We want justice. We want justice. We want justice. We want justice. వైద్యుల రక్షణ. వైద్యుల రక్షణ. వైద్యుల రక్షణ. వైద్యులపై దాడులు. దాడులు. వైద్యులపై దాడులు. We want justice. We want justice. We want justice. We want justice. Break the silence. Stop the violence. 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 వైద్యుల రక్షణ. వైద్యుల రక్షణ. వైద్యులపై దాడులు. వైద్యులపై దాడులు. వైద్యులపై దాడులు. We want justice. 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 Break the silence. Break the silence. Break the silence. Stop the violence. Break the silence. Stop the violence. వైద్యులపై దాడులు. వైద్యులపై దాడులు. వైద్యులపై దాడులు. వైద్యుల రక్షణ. వైద్యుల రక్షణ. We want justice. We want justice. We want justice. We want justice. Break the silence.
Stop the violence.
Break the silence.
Stop the violence.
Break the silence.
Stop the violence.
వైద్యుల రక్షణ. వైద్యుల రక్షణ. వైద్యుల రక్షణ.
ప్రభుత్వ బాధ్యత.
వైద్యులపై దాడులు. వైద్యులపై దాడులు. నశించాలి వైద్యులపై దాడులు. నశించాలి వైద్యులపై దాడులు. We want justice. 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 Break the silence. Break the silence.
కఠినంగా మెడికో విద్యార్థిని హత్య చేసి అత్యాచారం చేసిన దుర్మార్గులను వెంటనే, అత్యాచారం చేసి హత్య చేసిన దుర్మార్గులను వెంటనే, కోల్కతాలో మెడికో విద్యార్థిని శిక్ష దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసిన దుర్మార్గులను వెంటనే నశించాలి. కామాంధుల దుర్మార్గం వర్ధిల్లాలి. CPIML mass line, CPIML mass line నశించాలి. కామాంధుల దుర్మార్గాలు శిక్షించాలి దుర్మార్గులను వెంటనే. మెడికో విద్యార్థిని అత్యాచారం చేసి హత్య చేసిన దుర్మార్గులను వెంటనే. మెడికో విద్యార్థిని అత్యాచారం చేసి హత్య చేసిన దుర్మార్గులను వెంటనే.
అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాం అంటే మనలో మలినాలు పోవడం కోసమే మాల వేసుకుంటాం. మరి మలినాలని మనం ఇక్కడ పోగొట్టుకుంటున్నామా లేదా అని మన ఆత్మసాక్షిని మనం పరిశీలించుకోవాలి. మరి ఈ రాజకీయాలకు వేదికగా కూడా అయ్యప్ప స్వామి ఆలయం ఉండకూడదనేది నా ఉద్దేశం. ఏమవుతుందంటే ఈ అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రముఖంగా ఉన్న వాళ్ళు తమకు సన్మానాల కోసం, మరి వారి కీర్తి కోసం తాపత్రయపడుతున్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. నేను 1996లో మాలేసుకున్నాను. 96 నుంచి దగ్గర దగ్గర ఒక 12 సార్లు మాలేసుకుంటా నేను. మధ్యలో చాలాసార్లు గ్యాప్ ఇచ్చినా వేసుకున్నా. మరి మనం అందరం సమిష్టిగా ఉండి ఆలయాన్ని డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం. సరే, ఆలయ నిర్మాణం కోసం అందరూ ప్రయత్నం చేశారు, ఎవరి వృద్ధాభక్తి వాడు ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే మన రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా మన దగ్గర మంచి ఆలయం నిర్మాణం జరిగింది. ప్రధాన రహదారి పక్కనే, భద్రాచలం జాతీయ రహదారి పక్కనే ఒక ఆలయం ఉందంటే ఇదంతా మన పాల్వంచ భక్తులు అదృష్టంగా భావిస్తున్నా నేను. ఎందుకంటే ఇంత మంచి స్థలం మనకి అప్పట్లో సమకూర్చుకోవటం, మరి దానికి అనుబంధంగానే మరి అన్నదాన సత్రం ఏర్పాటు చేసుకోవటం, 40 రోజుల పాటు అన్నదానం నిర్వహించుకోవటం, ఇదంతా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ ఆలయ నిర్మాణానికి స్టార్టింగ్లో ఎవరున్నారు, మరి ఆలయ నిర్మాణ సమయంలో ఎవరు దీనికి ప్రధాన పాత్ర పోషించారు అనే విషయాన్ని మాత్రం మనం చాలామంది మర్చిపోతున్నాం. మరి అటువంటి వారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా మనకి ఉంది. ఆ రోజుల్లో నేను మాలేసుకున్న రోజుల్లో రాజేశ్వర గురుస్వామి.